అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి నాలుగవ విడత YSR చేయూతకు సంబంధించి సుమారు 25 లక్షల మంది మహిళా లబ్ధిదారులకి సుమారు 5,000 కోట్ల నిధులను విడుదల చేయడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి వరకు ఈ డబ్బులు 90% మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవ్వగా, మిగిలినటువంటి ఒక 10% మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి కూడా ఈ డబ్బులు జమ చేసే విధంగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఒక 4 రోజుల నుంచి కొన్ని జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ 10% మహిళా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి జిల్లా వారీగా జిల్లాలను ఎంచుకొని ఆ జిల్లాలను మహిళలకు ఈ డబ్బులు జమ చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు ఒక 2 జిల్లాలను కూడా ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ 2 జిల్లాలు ఏవి అనేది మనము పూర్తిగా దానికి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ను కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టండి, ఖచ్చితంగా లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అమలుకు ముందు ఫిబ్రవరి నెలలోనే ఈ చేయూతకు సంబంధించిన డబ్బులను విడుదల చేసినప్పటికీ అప్పుడే ఆ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాలేదు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల పోలింగ్ తర్వాత ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ వస్తూ ఉండగా ఇప్పటి వరకు ఒక 90% మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ YSR చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు జమ అవుతూ వస్తున్నాయి. ఇక మిగిలినటువంటి ఒక 10% మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈరోజు ఒక 2 జిల్లాలని ఎంచుకోవడం జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఆ 2 జిల్లాలలో పెండింగ్ ఉన్న మహిళలకు ఈ 18,750 రూపాయలు పెండింగ్ ఎవరికైతే ఉంటాయో అటువంటి మహిళలకు పూర్తి స్థాయిలో పెండింగ్ అనేది లేకోకుండా ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది ఈ రోజున. ఆ 2 జిల్లాలు వచ్చేసి కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా, కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈ 2 జిల్లాలలో ఉండేటువంటి మహిళా లబ్ధిదారులకు 18,700 రూపాయలు ఎవరికైతే జమ కాలేదో అటువంటి మహిళలకు ఈ రోజే జమ అవడం జరుగుతుంది. కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఈ 2 జిల్లాల మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ రోజే జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ అకౌంట్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link ఉంటేనే ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ అవడం కూడా జరుగుతుంది. కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం అలాగే చేయూతకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, అలాగే YSR చేయూతకు సంబంధించి ఈ 18,750 ఎవరికైతే పడలేదో అటువంటి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Okay, thank you.